ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా ఎనిమిదవ రోజైన ఆదివారం ఉదయం కాళీయమర్దనాలంకారంలో స్వామివారు భక్తులను కటాక్షించారు. ఉదయం ఏడున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు స్వామివారి వాహన సేవ వైభవంగా జరిగింది. భజన బృందాల భజనలు, కోలాటాలు ఆడుతూ ఉండగా స్వామివారు పురవీధుల్లో విహరించారు. వాహన సేవ అనంతరం ఉదయం పదకొండు గంటలకు స్నపన తిరుమంజనం వేడుకగా ప్రారంభమైంది. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనంతో శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరాముల వారి ఉత్సవమూర్తులకు విశేషంగా అభిషేకం చేశారు. రాత్రి ఏడు నుండి తొమ్మిది గంటల వరకు అశ్వవాహనంపై స్వామివారు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Natesh Babu, temple inspector Naveen, భక్తులు పాల్గొన్నారు. కాగా ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు చక్రస్నానం వైభవంగా జరగనుంది. రాత్రి ఏడు గంటలకు ధ్వజ అవరోహణంతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. కాగా శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో సోమవారం సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు పుష్పయాగాన్ని వైభవంగా నిర్వహించనున్నారు.